నియోజకవర్గ ప్రజలు ఒక సరైన నిర్ణయాన్ని మరి తీసుకోవడం చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే మరి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి జూబ్లీహిల్స్ మన నియోజకవర్గ ప్రాంతం చూస్తే ఎంతో వెనుకబడినటువంటి మరి ఏదైతే రోడ్ల పరంగా కావచ్చు ఎన్నో వెనుకబడినటువంటి సందర్భం. దాన్ని మొన్నటికి మొన్న మరి ఇటు కేటీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ మరి పదేళ్ళు నియోజకవర్గ పదేళ్ళు నియోజకవర్గంలో మరి ఉన్నది కదా, మరి మీరు ఎందుకు పనిచేయాలని చెప్పేసి మరి ప్రతి ఒక్క మరి ప్రశ్నను కూడా మేము అక్కడ నియోజకవర్గంలో తిరుగుతున్నప్పుడు వేసిన సందర్భం. ఏదైతే మరి అక్కడ నవీన్ యాదవ్ ఒక యువకుడైనటువంటి నవీన్ యాదవ్ ఒక టికెట్ ఇస్తే ఆ రోజు రౌడీ షీటర్ అన్నారు. ఇతడు మరి వస్తే మొత్తం గుండా రౌడీ పెరుగుతుంది, నియోజకవర్గం మొత్తం నాశనం అని చెప్పేసి కూడా ఎంతో ప్రచారం చేసినప్పటికీ కూడా జూబ్లీహిల్స్ ప్రజలు మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, మరి పెద్ద ఎత్తున మంత్రివర్గం అందరూ కూడా మరి దాదాపుగా పదిహేను రోజులు కష్టపడి కృషి చేసి ఈరోజు ఒక విజయాన్ని విజయాన్ని మరి తీసుకొచ్చారంటే ఈ ఘనత వారికి దక్కుతుందని చెప్ప చెప్పక తప్పదు. ఏదైతే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం మరి నవీన్ గా నవీన్ యాదవ్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేసుకుంటూ అక్కడ ముఖ్యంగా ఏదైతే పేద మరి పేద జూబ్లీ పేరుకు పేరుకేమో జూబ్లీహిల్స్ కావచ్చు, కానీ దాదాపుగా డెబ్బై శాతం ప్రజలు ఇంకా ఇంకా కూడా మరి పేదరికంలో బతుకుతున్నట్టు అర్థం చేసుకోవాలి. అలాంటి మన నియోజకవర్గాన్ని దాదాపుగా పదిహేను సంవత్సరాల నుండి వెనుకబాటు గురి చేసినటువంటి ఘనత ఈరోజు బీజేపీ పార్టీ దక్కుతుంది, బీఆర్ఎస్ పార్టీ దక్కుతుంది. అంతేకాకుండా ఈరోజు బీజేపీ పార్టీకి సందర్భంగా సంబంధించినటువంటి నాయకులు ఈరోజు యువకులను మరి ఉద్యోగపరంగానో ఆర్థిక పరంగానో మరి అభివృద్ధి చెందాల్సింది పోయి ఈరోజు నాకు నీకు ముల్దారం ఉందా అన్నా, నీకు ముల్దారం లేదా అన్నా అనుకుంటా ఇష్టారీతిన ఈరోజు బీజేపీ నాయకులు కేవలం ఒక మతం పేరుతోని ఈరోజు ఈ యొక్క ఈ రోజు రాష్ట్రంలో యువకులను మరి విచ్ఛిన్నం చేయాల్సిన ఉద్దేశంతో మరి పన్నామంటున్నారు. దయచేసి దేశ దేశంలోని మరి యొక్క యువతకు ఒకటే చెప్తున్నాం, ఈ యొక్క బీజేపీ మరి మత రాజకీయాల్లో మరి వాళ్ళలో పడ వాళ్ళలో పడతని చెప్పేసి కోరుకుంటూ ఏదైతే ఈ రోజు మనకు కావాల్సింది మరి సాంకేతిక పరంగా ఎదగాలి, మరి ఉద్యోగ పరంగా ఎదగాలి, ఈరోజు ఆర్థికంగా ఎదగాలంటే మరి కాంగ్రెస్ పార్టీ సాధ్యమవుతుంది. గత యాభై అరవై సంవత్సరాలుగా ఈ యొక్క దేశాన్ని ఏకతాటిగా మరి ఎంతో మరి ఆకలి చావుల నుంచి ఈ రోజు మనం మనమే ఇంకొక దేశాలకు మరి ఆకు ఆకలికి పంప ఆకలిని తీర్చే దిశ ఎదిగినామంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీతో అని చెప్పేసి చెప్ప తప్పదు. ఏదే విధంగా ఏదో ఈ రోజు ఇక్కడ మంచిర్యాలలో ముందుగా మరి పెద్దలు ప్రేమ్ సాగర్ గారి నాయకత్వంలో ఏదైతే మరి ఏదైతే మరి రాష్ట్రంలోనే ముందుకు వెళ్తున్నటువంటి నియోజకవర్గంగా మంచిర్యాల పేరొందింది. అదేవిధంగా పెద్దలు సురేఖమ్మ గారు మరి అదేవిధంగా పార్టీని కూడా ముందుకు తీసుకున్న సంగతి అందరూ తెలిసిందే. అంతేకాకుండా ఈరోజు గెలుపుకు ముఖ్య కారణమైనటువంటి పథకాలు సన్న బియ్యం కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఏదైతే మన రేషన్ బియ్యం కావచ్చు, ఏదైతే మన గ్యాస్ కావచ్చు, ఏదైతే మన కరెంటుగా ఉచిత కరెంటు కావచ్చు, ఈ విధంగా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఎన్నో విధాల పథకాలను ఈరోజు మరి ఇచ్చుకుంటూ పోతూ ఇచ్చుకుంటూ పోతూ లేవచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీని గుర్తించాలి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజులలో స్థానిక సంస్థలలో కూడా భారీ విజయాన్ని గెలుపొస్తుంది. ముందుస్తూగానే మేము ఈరోజు సంబరాలు జరుపుకుంటున్నామంటే అక్కడ ఉన్నటువంటి ప్రజల నమ్మకం కావచ్చు. ఈరోజు దాదాపు ఇప్పటికే ఇరవై ఐదు వేల పైచిలుకు మెజార్టీ సాధించడం అంటే అది ఖచ్చితంగా అది ప్రజల గెలుపుగా ఈరోజు వర్ణిస్తూ ఈరోజు మంచిర్యాలలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ మరి ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో అయితే నా కార్యకర్తల ఆధ్వర్యంలో ఈ యొక్క సంబరాలు పెద్దలు గౌరవ మరి ప్రేమసాగరరావు గారి ఆదేశాల మేరకు సురేఖమ్మ ఆదేశాలకు నిర్వహించడం చాలా గర్వంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతా ఉంది.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఈ రోజు జరుగుతున్నటువంటి కౌంటింగ్ లో కాంగ్రెస్ పార్టీ విజయ పదంలో ముందుకు దూసుకెళ్లడం జరుగుతుంది. దాదాపు ఆరో రౌండ్ పూర్తయ్యేసరికి పదివేల మెజార్టీ పైన ఈ రోజు చూపించడం జరుగుతుంది. దాదాపు ఇప్పుడు సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మెజార్టీ ఇప్పుడు ఉన్నదని మాకు మీడియా ద్వారా సమాచారం అందింది. ఏదైతే ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఆదరణ నమ్మకంతో మరోసారి అక్కడ జూబ్లీ ఎన్నికలో పట్టం కట్టడం జరుగుతుంది. ఈ రోజు ప్రజల యొక్క ఆదరణ, ప్రజల యొక్క అభిమానం కాంగ్రెస్ పార్టీ మీద ఎంతవరకు ఉందో ఈ రోజు మరోసారి ప్రజలు నిరూపించడం జరిగింది. ఈ రోజు ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రజా పాలనకు, ఇందిరమ్మ రాజ్యానికి ఇది ఒక సుదీర్ఘంగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారి పరిపాలనకు ఇక నిదర్శనం అని చెప్పక తప్పదు. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు అప్పుల పాలైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇటువంటి మంత్రివర్గం కావచ్చు, ఈ రోజు అభివృద్ధిలో ఎంతో ముందుకు తీసుకోవడం జరుగుతుంది. అభివృ- అభివృద్ధిలో సంక్షేమంతో పాటు అభివృద్ధిలో అనేక రంగాల్లో ముందుకు తీసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజు జూబ్లీహిల్స్ ప్రజలు భారీ మెజార్టీ తోటి అక్కడ జరిగినటువంటి ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ గారిని భారీ మెజార్టీ తోటి గెలిపించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలోనే ఈ రోజు రానున్న రోజుల్లో కూడా ఇదే స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, కార్పొరేషన్ మున్సిపల్ ఎన్నికల్లో కావచ్చు, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ భారీ విజయం సాధిస్తుంది. ఎందుకంటే ఆరు గ్యారంటీలు అయితేనేమి, ఈ రోజు అభివృద్ధి అయితేనేమి, సంక్షేమం అయితేనేమి, బీదలకు సన్నబియ్యం అయితేనేమి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. దానిలో భాగంగానే ప్రజల యొక్క మన్ననలు పొందుతూ ఈ రోజు భారీ మెజారిటీ తోటి విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కృషి కోసం, కాంగ్రెస్ పార్టీ విజయం కోసం పాటుపడినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క నాయకునికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విజయం కాంగ్రెస్ పార్టీ యొక్క రాహుల్ గాంధీ గారికి, విధంగా రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి వారి యొక్క కృషి ఫలితం అని ఈరోజు చెప్పక తప్పదని తెలియజేస్తూ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా.